ఇక అరుణ, ఇప్పుడు అరుణ హోంమంత్రి కావాల్సినటువంటి అరుణ ఇప్పుడు ఒంగోలు జైల్లో తాను Fourteen days రిమాండ్లో ఉంది.
అరుణ్ ఒంగోలు జైల్లో fourteen days remand. Yeah,
మామూలుగా అయితే తను తన లక్ష్యం హోమ్ మినిస్టర్ కావాలని, అందుకనే తను ఎక్స్ మినిస్టర్ విడదల రజనీలా వారిలాగా ఆ డ్రెస్ స్టైలు అట్లా చేసుకొని అంతా నేను తను నేను ఒకటే అన్నట్లుగా అని చెప్పని అందరి దగ్గర కూడా అట్లాగే చెప్పేదట.
మన సూళ్లూరుపేటలో.
రజనీ నేను ఇద్దరు ఒకటిగానే ఉంటాము, అందరు మమ్మల్ని అట్లాగే ఎంకరేజ్ చేస్తారని చెప్పని. ఏమకేదో నిక్ నేమ్ కూడా ఉందట మరలా మరలా పైపెచ్చు. అంటే ఆమె పొలిటికల్గా తను ఎస్టాబ్లిష్ అయ్యి ముందుకెళ్తూ ఉంటే ఆమెలా ఫాలో అయ్యి ఆమె పేరు వాడి ఆమెలాగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఆమెలా కంటెస్ట్ చేసి ఆమె మినిస్టర్ హెల్త్ మినిస్టరు ఏమో కంటెస్ట్ చేసి ఏమో గెలిచి హోంమంత్రి అవ్వాలి, ఏమో హోంమంత్రి అయితే రాష్ట్రం ఏమైపోవాలో, మహిళలు ఏమైపోవాలో, పురుషులు ఏమైపోవాలో, ఎవరేమైపోవాలో అర్థం కానటువంటి పరిస్థితి.
యా యా
అంటే అప్పుడు జనమంతా పోయి జైల్లో ఉండాలి, నేరస్తులందరూ బయట తిరగాలి. అప్పుడు ఇక అట్లాంటి సమాజాన్ని తయారు చేసి ఉండేవాళ్ళు వీళ్ళు. అంతటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వీరు. సరే, ఇది ఒకవైపు. ఇప్పుడు అరుణకు సంబంధించినటువంటి ఈ ఇన్వెస్టిగేషన్ వీటిలో మొత్తానికి బ్యాగ్ పట్టించారు బ్యాగ్ లోపల ఒంగోలు జైలుకి.
యా
సరే, ఈ ఇప్పుడు అరుణకు సంబంధించినటువంటి అంశాలు కానీ, శ్రీకాంత్కు సంబంధించిన అంశాలు కానీ, చాలామంది ప్రొఫె అక్కడ లోకల్గా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ గతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వీళ్ళతోటి కొన్ని సత్సంబంధాలు కొనసాగించడం, వీళ్ళతోటి కొన్ని విషయాల్లో వాళ్ళకి టైఅప్ ఉండటం, గతంలో వాళ్ళు చేసినటువంటి వీళ్ళు చేసినటువంటి అనేక కేసుల్లో వాళ్ళకి ఆర్థిక లబ్ధి చేకూర్చటం, లేదా వాళ్ళ వలన వీళ్ళు ఇది చేయటం, కొన్ని పోలీసు చేయలేనటువంటి వీళ్ళ చేత చేపించటం, క్రిమినల్ యాక్టివిటీస్ వాళ్ళు చేయలేనటువంటి వీళ్ళ చేత చేపించి వాళ్ళు దాన్ని తర్వాత ఎన్కాష్ చేసుకునే విధంగా చేయటం, ఇట్లాంటివి చాలా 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 అంశాలు బయటకు వస్తున్నాయి.
అవును.
బట్ ఇన్ని అంశాల నేపథ్యంలో ఈ కేసుని ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. డీజీపీ చాలా సీరియస్గా తీసుకున్నారు, ఐజీ చాలా సీరియస్గా తీసుకున్నారు, ఎస్పీ సీరియస్గా తీసుకున్నారు. అట్లాగే వీళ్ళు సీరియస్గా తీసుకుంటే సరిపోదు, కింద ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగంలో వీళ్ళ నెట్వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
యా
ఆ నెట్వర్క్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసుకు దూరంగా పెట్టి కొత్త వాళ్ళ చేత ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేయించి వాస్తవాలను బయటికి తీయాల్సిన అంశం ఉంది. నేను చెప్తున్నటువంటివి వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కరెక్ట్గా వీళ్ళ రికార్డ్స్ అన్ని బయటికి తీస్తే, వీళ్ళ క్రైమ్ అంతా బయటికి తీస్తే వంద కేసులకు తక్కువ రావు.
యా
అవి బెదిరింపులు కావచ్చు, మర్డర్లు కావచ్చు, మానభంగాలు కావచ్చు, లేక ఉమెన్ ట్రాఫికింగ్ కావచ్చు, లేక గంజాయి కేసు కావచ్చు, రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కేసులు కావచ్చు. ఈ నేరం ఆ నేరం అని లేదు, ఏ నేరానికైనా ఒక రేటు పెట్టి ఆ రేటు ప్రకారంగా ఏ నేరం చేయడానికైనా సరే వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి సరే, అందుట్లో అరుణ ప్రమేయం ఎంత అనేది కానికంటే శ్రీకాంత్ ప్రమేయం చాలా అంశాల్లో ఉంది. అరుణ ప్రమేయం ఎంత ఉంది, అరుణ వేటి వేటిలో భాగస్వామ్యంగా ఉంది, ఎక్కడెక్కడ ఈ నెట్వర్క్ నడిపించింది అనేటువంటిది మాత్రం పూర్తి స్థాయిలో చూడాలి.
యా,
ఎందుకంటే క్యాస్ట్ విషయంలో కూడా ఇటు ఎస్సీ క్యాస్ట్ అని చెప్పి కొన్నిసార్లు, బెంగళూరు పోయి రెడ్డి క్యాస్ట్ అని చెప్పి కొన్నిసార్లు, ఇట్లా క్యాస్ట్ను కూడా మార్చి ఇచ్చేసినటువంటి ప్రయత్నాలు మనం చూసాం.
అవును,
ఈ ఇది అంటే ఈ వీటిని మనం ఎట్లా చెప్పాలో తెలియదు కానీ బట్ సమాజంలో వీళ్ళ వలన జరిగేటువంటి చెడు చాలా ప్రమాదకరమైంది.
యా,
నెల్లూరులో ఒక ఒక నెల్లూరుకి ఒక మంచి ప్రశాంత వాతావరణంగా, ఒక ఒక మంచి బిజినెస్ కమ్యూనిటీ ఉన్నటువంటి పీపుల్గా చాలా నెల్లూరుకు ఒక మంచి ప్రసిద్ధి ఉంది.
అవును,
కానీ కర్మ ఏంటంటే ఒక ఈ గత ఐదు సంవత్సరాల్లో నెల్లూరులో విపరీతమైనటువంటి క్రైమ్ రేట్ పెరిగింది. గతంలో ఆనం కుటుంబాలు కానీ లేదా నల్లపరెడ్డి కుటుంబాలు కొంత ఎవరైతే కొంచెము ఆ స్టేచర్ కలిగినటువంటి కుటుంబాలు నెల్లూరులో క్రైమ్ని లేదా రౌడీ షీటర్లని పైకి రాకుండా చేశారు. ఈ నెక్స్ట్ వచ్చినటువంటి నైన్టీన్ ట్వంటీ ఫోర్ టైంలో విపరీతంగా రౌడీలను పెంచేశారు, గంజాయి బ్యాచ్ని పెంచేశారు.
యా
వీళ్ళ వలన అక్కడ అసలు మనం చూస్తాం నెల్లూరులో కూడా చాలా సందర్భాల్లో రోడ్ల మీద పడి కొట్టేసుకుని ఉంటారు, కత్తులు తీసుకొని పొడుచుకుంటూ ఉంటారు. అసలు అట్లాంటి ఒక బీభత్సమైనటువంటి ఒక కల్చర్ని తయారు చేశారు పోలీసులు. ఇదే సరైనటువంటి సమయం సీరియస్గా అక్కడ రౌడీ అనేటువంటి వాడిని, కర్ర ఎత్తుకొని తిరిగేవాడిని, కత్తి ఎత్తుకొని తిరిగేవాడిని వాడిని తాట తీసి లోపలేస్తే రెండోసారి అట్లాంటివి జరగకుండా ఉంటాయి.
యా
ఏం చేసినా ప్రజల మద్దతు అయితే ఉంటుంది డిపార్ట్మెంట్కి.
యా
ఎందుకంటే ప్రజలు, సామాన్య ప్రజలు భయపడి చస్తూ ఉన్నారు వీళ్ళ దెబ్బకి. కాబట్టి దీన్ని తక్షణం చర్యలు తీసుకోవాలనేటువంటిది డిమాండ్ ఉంది.
యా
ఇదొక అంశం. ఇక
అంటే మరో పక్కన వంశీ గారు, జీవిత ఖైదీగా ఉన్న వ్యక్తికి పెరోల్ ఇచ్చి మొత్తానికి బయటకు తీసుకురావడంలో హోంశాఖ అధికారుల పాత్ర అని చెప్పని కూడా ఒక కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు జనరల్గా దీంట్లో ఫ్యాక్ట్ ఏంటంటే గూడూరు వాళ్ళది, గూడూరు శ్రీకాంత్ది, గూడూరు ఎమ్మెల్యే రికమెండ్ చేశాడు.
అవును,
గతంలో వీళ్ళు నెల్లూరులో ఉండారు కాబట్టి కో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అడిగితే ఆయన రికమెండ్ చేశాడు. ఆ లెటర్ వెళ్ళింది, తర్వాత అది రిజెక్ట్ అయింది, తర్వాత మళ్ళీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నారు. ఇక్కడ నేనేమంటానంటే లెటర్ వలన జరిగినటువంటి నష్టమా లేకపోతే లెటర్ వలన జరిగినటువంటి లాభం అని పక్కన పెడితే అది ప్రొసీజర్ ఉల్లంఘన జరిగింది, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. వీళ్ళు చేసిన మీద క్రైమ్ మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎస్,
క్రైమ్ మీద జరగాల్సినటువంటి ఉంది. ఇప్పుడు ఎవరన్నా ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి, ఒక మంత్రి దగ్గరికి వెళ్ళి ఎవరో ఒకరి ద్వారా సార్ మాకు ఈ సమస్య ఉంది, ఒక ఆఫీసు కొంచెం మీరు ఇచ్చేయండి అంటే ప్లీజ్ కన్సిడర్ అని రాస్తారు.
సిఫార్సు అంతే.
ఆ కన్సిడర్ అని రాసినప్పుడు లేదా ప్లీజ్ చెక్ అని రాస్తారు. దాన్ని చెక్ చేసి వాళ్ళు చూసుకుంటారు. దాన్ని ఏంటంటే ప్రజాప్రతినిధి బాధ్యత లేదా ఒక అధికారికి సంబంధించి చూడమని చెబుతారు. చూడమని చెప్పినంత మాత్రాన వాళ్ళు నేరం చేసినట్టుగా భావించకూడదు. బట్ వాళ్ళు ఇట్లాంటి వాటిల్లో ఒకటి రెండుసార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎట్లా ఉండిద్దంటే, ఇప్పుడు వీళ్ళు చేసిన నెట్వర్క్ సామ్రాజ్యం అంత తెలవదు కదా, ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇష్యూ అయింది.
Yes
అందుకని దీన్ని కొంచెం జాగ్రత్తగా చూడాలి రాజుగారు. అంటే వాస్తవాలకి అవాస్తవాల మధ్య ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మొత్తం వాళ్ళు ఏదో నేరాలు చేయటానికో తప్పులు చేయటానికో వాళ్ళు ఏమి ఉండరు. కొంతమంది ఆలోచనలు తెలిసి తెలవక మిడిమిడి పరిజ్ఞానంతో వీళ్ళంతా నేరాలు చేస్తున్నారా, వీళ్ళంతా ఇది చేస్తున్నారంటారు. నేరాలు ఏం చేయరు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు సర్వీస్లో ఉంటారు, చేసే చిన్న చిన్న పనులు లేకపోతే corruption allegations ఇవన్నీ ఉంటాయి.
yeah
కానీ ఇట్లాంటి వాటిలో ఎవరైనా వచ్చి అడిగినప్పుడు వెంటనే వాళ్ళు రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేయటం అనేది ఎమ్మెల్యే చేయలేదనుకోండి, చూసారు ఇతని దగ్గర పోతే లెటర్ కూడా రికమెండ్ చేయటం చేతగా ఇతనే ఎమ్మెల్యే అంటారు. ఇతని దగ్గర పోతే చూసారు అధికారాలు పట్టించుకోలేదు, లెటర్ కూడా చూసి పక్కన పడేసి ఇతనే అధికారి అంటారు. మరి దాన్ని ఏమంటారు? అది మీడియానే కవర్ చేసిద్ది. మళ్ళీ వాళ్ళు పోయి వీళ్ళు పని చేయట్లేదు అని చెప్పంటే అది మీడియానే కవర్ చేసిద్ది. ఇది అంటే ఒకటి ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ చెక్ చేసుకొని దాని మీద నెట్వర్క్ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండిద్ది. బట్ ఈ విషయంలో అయితే మాత్రం శ్రీకాంత్, ఇప్పుడు రజనీష్ ఆ పైన ఉన్న అతను చనిపోయి ఆడియో ఉన్నట్టుంది, ఒకసారి ఆడియో ప్లే చేయండి.
yeah yeah
పాపం అతను చంప చంపబడ్డాడు,
అవును సార్,
నేనేమో నేను అక్కడ సుప్రీంకోర్టులో వాయిదా చేస్తే నేనేమో నేనేమో నేనేం చేయగలుగుతానయా అని అంటే నన్ను బెదిరిస్తున్నాడు. ఎందుకు వాయిదా పడింది అది ఇది అని చెప్పి అసలు ఏందో సంబంధం లేకుండా ఏదన్నా ఒక మాట చెప్తాడు, నేను చెప్పలేదు అంటున్నాడు. నేను ఎప్పుడు చెప్పాను నీకు? ఎట్లయిందంటే రోజు ఏ ఒక్కరి దగ్గర ఉన్నా నమ్మిన వ్యక్తి దగ్గర అయినా కనీసం నిజం చెప్పి ఇదిగో నాకు ఈ సమస్య జరిగింది, ఇట్లా అయింది, నాకు హెల్ప్ చేయండి అని చేయించుకునేది వీళ్ళ దగ్గర లేదు. అబద్ధాలు చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర అట్లే చేయించుకోవాలని చూస్తున్నారు వీళ్ళు. ఈ స్టేట్మెంట్ కూడా ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అంటే నాకు అర్థమైపోతుంది నన్ను బతకనీరు వీళ్ళు అనేసి. నన్ను మానసికంగా టార్చర్ చేసి వీళ్ళందరికీ ఏంటంటే రౌడీజం చేయాలి, ఆ రౌడీజంతో రాజకీయంగా ఉండాలి అనేసి ఇదే ఫీలింగ్ లో ఉన్నారు. నన్ను ఎట్లా తిరిగి చంపేస్తారు, నన్ను వీళ్ళు చంపకపోయినా నా అంతటి నేను సూసైడ్ చేసుకునేటట్టు టార్చర్ పెడుతున్నారు నన్ను. నా చావుకైతే కారణం ఫస్ట్ కారణం శ్రీకాంత్, ఉదయ్ భాస్కర్, అదే బుల్లెట్ బాబు అంటారు గూడూరు అతను, ఇంకొకటి శ్రీకాంత్ వాళ్ళ అన్న అవిలేలి మునికృష్ణ, ఇతను ఒకడు. రేపు ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూసేటప్పుడు నేను బతుకున్నాను ఖచ్చితంగా. అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు, చెప్పలేను. కానీ ఏంటంటే ఎప్పుడు ఏ టైంలో వీళ్ళు చేస్తారో తెలియదు. లేకపోతే నన్ను వీళ్ళు పెట్టే టార్చర్కి నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు. కేవలం వీళ్ళ వల్ల చనిపోతున్నాను.
అది సార్.
చచ్చిపోయాడు, చంపబడ్డాడు,
జూలైలో ఈ వీడియో రిలీజ్ చేశాడండి, సెప్టెంబర్లో చంపేశాడు.
అత్యంత దారుణంగా చంపబడ్డాడు ఇతను.
యా
ఈ చంపబడినప్పుడు మరి ఆ పోలీసులకి ఈ వీడియో తీసుకుపోయి ఇదిగో మా బిడ్డను చంపారని చెప్పిన కుటుంబ సభ్యులు ఇవ్వచ్చు కదా, వాళ్ళు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, భయంలో ఉన్నారు. వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు తీసుకొచ్చి ఆ వీడియో మనకి ఇచ్చారు. మహాన్యూస్ హెడ్ ఆఫీస్ వేరే వాళ్ళ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు వేరే వాళ్ళు తీసుకొచ్చి మనకు అప్పచెప్పారు.
ఎందుకనంటే అదిగో మా బిడ్డ చనిపోయాడండి, వాడిని అత్యంత దారుణంగా చంపివేశారు వీళ్ళు, ఇట్లాంటిది ఒకటి కాదు బయటికి రావాల్సింది చాలా ఉన్నవి, మీరు మహాన్యూస్ ధైర్యంగా వార్తలు ఇవన్నీ వేస్తున్నారు కాబట్టి నేను మీకు తీసుకొచ్చి ఇస్తున్నాము, మా పేర్లు రానియొద్దండి, వీళ్ళు బయటకు వస్తే చంపేస్తారని చెప్పని భయపడుతున్నారు. ఏంటి అసలు, ఏంది అసలు ఇది అట్లా చెప్తున్నారు అంటే, అంత భయపడుతున్నారంటే అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఈ అకృత్యాలు, ఈ ఆగడాలు? వీళ్ళంట ఆమె గొంతు ఈయనకి నచ్చంట, భర్తలాగుండి ఏం పోయి లవ్లో పడిందంట, ఆ జైల్లో ఆయన ఆయన యొక్క ప్రేమనంట సమాజం అంగీకరించాలంట, ఆమె ప్రేమను సమాజం అర్థం చేసుకోవాలంట.
లవ్లో పడిందంట.
ఏంటి అర్థం చేసుకునేది ఇదే?
ఇందులో జైలు శాఖ అధికారుల పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు బయటికి రావడం, మళ్ళీ తీసుకువెళ్ళడం, ఈయన హాస్పిటల్ తీసుకొచ్చి ఈ ఫోర్టీన్ ఇయర్స్లో దందా నిర్వహించారంట.
Madhu Madhu
Yeah Madhu.
Good evening sir.
good evening Madhu. ఏంటి మొత్తానికి పాపం వాడు రజనీష్ ఆడియో కలకలం రేపుతా ఉంది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యులను కూడా ఎంక్వైరీ చేస్తున్నట్లున్నారు.
Sir,
ఏంటి అసలు ఇప్పుడు ఆ రజనీష్ ఒకటేనా, ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి అంటున్నారు, ఏమున్నాయి మీ నోటీసులు ఏమున్నాయి?
Nellore lady డాన్గా అరుణ మారడానికి అసలైన కారణం ఒకటి ఉంది సార్. లేటు వయసులో ఆ ఇద్దరి కళ్ళల్లో పడ్డం, అది కూడా ఫస్ట్ చూపులోనే వారి ప్రేమలో పడ్డమే అరుణ ఈరోజు లేడీ డాన్గా మారింది సార్.
కంటి చూపుతోటి కాదనుకుంటా కదా, గొంతుతోటి అనుకుంటా కదా, స్వరం స్వరం అని చెప్పిందామా గొంతు.
సార్ అది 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 ఓకే సార్. అంటే లేడీ డాన్గా ఇప్పుడు ప్రేమ ఇదంతా ఓకే సార్. ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారం నడుస్తున్నటువంటి లవ్ అంతా వేరు. దీనికంటే ముందు సార్ బిహైండ్ స్టార్టింగ్ ఈ మా ఈ స్టేజ్కి రావడానికి స్టార్టింగ్ జరిగినటువంటి పరిణామాలు ఇద్దరి కళ్ళల్లో పడింది సార్. ఆ ఇద్దరి అంటే పేర్లు ఇప్పుడిప్పుడే మనం బయట పెట్టాం కానీ ఆ ఇద్దరి కళ్ళల్లో పడింది. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సూళ్ళూరు సూళ్ళూరుపేట ఏదైతుందో అక్కడ ఉండేటటువంటి ఒక నాయకుడి కళ్ళల్లో అరుణ చూపు అయితే పడింది. మొదటి చూపులోనే ఇద్దరి మధ్య ప్రేమ మొదలయ్యింది. అలా మొదలైనటువంటి ప్రేమ అంటే ఫస్ట్ డేనే సార్, ఫస్ట్ డే నుంచే ఆమె అక్కడికి వచ్చి తనకు కావాల్సినటువంటి పని చేయించుకొని వెళ్ళిపోయినా సరే మళ్ళీ అదే రోజు పిలిపించుకొని మళ్ళీ ఇద్దరు కూడా మాటలు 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 చాలా ఎక్కువసేపు గడిపారు. ఆ రోజు మొదలైనటువంటి వ్యవహారం ఎంతవరకు వెళ్ళిందంటే సార్,
నాయకుడు వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం ఆయన కార్యకలాపాలు కానీ, సిబ్బందికి సంబంధించినటువంటి భోజనాలు కానీ అందులో.
ఒక బైపాస్ రోడ్డులో ఉన్నటువంటి కిన్నెరా హోటల్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి అక్కడ కూడా కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి సార్. సో ఇదంతా కూడా ఆమె చూసుకుంటూ వచ్చేది. అలా చూసుకునేటటువంటి క్రమంలోనే ఆల్మోస్ట్ ఆమెకు మైండ్లో ఏమొచ్చిందంటే, నేను కాబోయే ఎమ్మెల్యేని, నేను కూడా ఎమ్మెల్యే అయితే బాగుంటుంది కదా అనేటటువంటి ఆలోచన ఆ ఎమ్మెల్యేతో తిరిగేటప్పుడు మైండ్లోకి వచ్చింది. అలా కొనసాగేటటువంటి క్రమంలోనే వచ్చిన ఒక పోలీసు ఉన్నతాధికారి దగ్గరికి కూడా ఈమె వెళ్ళింది. అలా వెళ్ళినటువంటి క్రమంలోనే ఆ పోలీస్ అధికారితో కూడా ఫస్ట్ చూపులోనే లవ్ స్టార్ట్ అయింది సార్. అలా మొదలైనటువంటి లవ్ ఎంత దూరం వెళ్ళింది అంటే, ఈమె అరుణ ఏదైనా సరే ఒక ప్రాబ్లం కోసం పోలీస్ స్టేషన్కి వెళితే ప్రోటోకాల్ పాటించాలి సార్. అయినా సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైనా సరే ప్రోటోకాల్ పాటించి ఆమెను పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లడం, కూర్చోబెట్టడం, మర్యాదలు చేయడం, ఏ మాత్రం కూడా ఆమె కావాల్సినటువంటి పని చెయ్యకపోతే వెంటనే ఆ పోలీసు ఉన్నతాధికారికి ఫోన్ చేసి చెప్పడం, ఆయన ఆగమేఘాల మీద ఫోన్ చేసి ఏమనుకుంటున్నామని ఈయన బెదిరించడం, అలా జరుగుతూ వచ్చింది. రైట్. ఈ ఇద్దరు కా సార్ ఈ ఇద్దరు కాకుండా ఈమెకు ఏదైతే దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అని ఏదైతే చెప్పుకుంటుందో అసలు అరుణది కానే కాదు సార్ ఇది.
Okay
ఆమె ఏదైతే దిశానికి సంబంధించినటువంటి నేను అన్ని తిరిగింది ఎన్ని రోజుల పాటు, అసలు ఆమెకు ఈ దిశ ఫౌండేషన్ సంబంధమే లేదు. అది వెంకటేష్ అనేటటువంటి ఒక వ్యక్తిదైతే అతని దగ్గర నుంచి లాక్కొనింది ఈ అరుణ. అలా లాక్కొని మొత్తం కథ అంతా కూడా నడుపుతూ వచ్చింది. అలా నడిపేటటువంటి క్రమంలోనే పోలీసులనే బెదిరించింది సార్. ఒక ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక ఏఆర్ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో అది భార్యాభర్తల విషయంలో నేను దిశ ఫౌండేషన్కి సంబంధించినటువంటి వ్యక్తిని, నా చేతుల్లో పలానా అధికారులు ఉన్నారు, నా చేతిలో పలానా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉంటా ఉన్నారని ఏడు లక్షల రూపాయలు పోలీస్ అధికారిని బెదిరించి తీసుకునింది సార్. అంతోపాటు ఒక హెచ్ఐవికి సంబంధించినటువంటి యువతి వ్యవహారం ఏదైతుందో ఆ వ్యవహారం కూడా అరుణ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ కూడా ఆమె దగ్గర నుంచి రెండు లక్షల రూపాయల డబ్బులు కూడా తీసుకునింది సార్. ఇలా చెప్పుకుంటూ పోతే సుల్తానా అనేటటువంటి ఒక మహిళ ఎవరైతే ఉన్నారో ఆ భార్యాభర్తల విషయంలో కూడా ఎంటర్ అయిపోయి ఆమెనే బెదిరించేసి, అంటే ఇటువైపు మాట్లాడినట్టు ఇటువైపు మాట్లాడడం, అటువైపు మాట్లాడినట్టు అటువైపే మాట్లాడుతూ లక్షలాది రూపాయలు ఇలా తీసుకుంటూ వచ్చింది సార్. ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె లిస్టు పోతే మాత్రం మెయిన్గా పోలీస్ స్టేషన్లలో సార్, పోలీస్ స్టేషన్లకి ఈమె వెళితే ఆమె డ్రెస్సింగ్ కానీ లేకపోతే ఆమె మొత్తం చుట్టుపుట్టు ఆ వెహికల్ రావడం కానీ ఈమెకు సంబంధించినటువంటి కార్ ఏదైతే ఉందో అటువంటి ఆ కార్ ఏదైతే ఉందో సార్ దాని గురించి కూడా పెద్ద స్టోరీ ఉంది సార్.
okay right
అసలు ఆ కార్ ఎవరిది అని చూసుకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి సార్. అతను ఎవరు అంటే శ్రీకాంత్కి సంబంధించినటువంటి బంధువు. అది లోన్లో ఆ కారు తీసుకున్నారు. ఆ కారు అదే కారుతో పాటు ఇంకొక బ్లాక్ కలర్ కారు కూడా ఉంది. ఆ రెండు కార్లలో కూడా గంజాయి తరలిస్తూ కూడా ఆ కార్లు పట్టుబడ్డాయి. అలా గంజాయి తరలిస్తూ పట్టుబడినటువంటి కార్లలోనే అరుణ కూడా తిరుగుతుంది. అలా తరలి తరలించేటటువంటి గంజాయి ఏదైతే ఉందో అదంతా కూడా అరుణ కనుసన్నల్లోనే మొత్తం రోజుల పాటు జరుగుతూ వచ్చింది సార్. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారం అంటే నెల్లూరు జిల్లా పోలీసులు పిలుపునిచ్చారు సార్. అంటే ఆఫ్ the రికార్డుగా మొత్తం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ చేసి complaints అన్నీ తీసుకుంటూ ఉంటే.
Okay okay రైట్ రైట్
ఆవిడని అరుణ్ గారిని అద్దంకి దగ్గర అరెస్ట్ చేస్తున్నప్పుడు అండి, పోలీసులు నా కారులో గంజాయి పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, మీరందరూ రండి, దీన్ని మనం ఎదుర్కోవాలని చెప్పని సోషల్ మీడియా వేదికగా ఆవిడ ఒక పిలుపునిచ్చారండి.
అవును అవును మీడియాకి పిలుపునిచ్చారు, మరి వెళ్ళరాదు, ఎల్లుండాల్సిందిగా.
ఆవిడ అవును, అంత ఫేక్ అయినా సరే మళ్ళీ ఆవిడ
మొన్న విజయవాడలో నుండి ఎల్లుండాల్సిందిగా వెళ్ళి పాపం పోయి న్యాయం చేయాల్సింది.
అద్దంకి దగ్గర. Yeah sir.
Next topic తీసుకో.